ఆ వేవ్ లెంగ్త్లో తీసుకురావడానికి ఒక విజన్ ఇచ్చాం. ఆ విజన్ని 2022కి 3 అగ్రరాష్ట్రాల్లో మనం ఒకటిగా ఉండాలి. 2029కి భారతదేశంలో నెంబర్ 1 స్టేట్గా ఉండాలి. Not only economic indicators, happiness also. 2050కి global destination కింద, ప్రిఫర్డ్ గ్లోబల్ డెస్టినేషన్ కింద మనం ఉండాలని చెప్పి ఒక విజన్ తయారు చేసుకున్నాం. అయితే ఇక్కడ ఇవి తయారు చేసుకున్న తర్వాత ఈరోజు మీరు చూస్తే 1500 రోజుల్లో చాలా వరకు ఊహించని ఫలితాలు రాబట్టగలిగాం. ఇది కేవలం ఈ రాష్ట్రంలో ఉండే ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా పనిచేయడం, మనకుండే వనరుల్ని సమర్థవంతంగా ఉపయోగించుకుని ఒక పక్క టెక్నాలజీ, ఇంకొక పక్క కన్వర్జెన్స్, ఇంకొక పక్క అకౌంటబిలిటీ తీసుకొచ్చాం. ఒక నిర్దిష్టమైన లక్ష్యాలు, అది సంక్షేమ కార్యక్రమాల్లో కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాల్లో కావచ్చు, సేవా రంగంలో సర్వీసెస్ కావచ్చు, పరిపాలనా రంగంలో కావచ్చు, నిర్దిష్టమైన కార్యక్రమాలు తీసుకున్నాం. ఇందులో కూడా నిర్దిష్టమైన టార్గెట్స్ పెట్టుకున్నాం, నిర్దిష్టమైన రిఫార్మ్స్తో ముందుకు పోయాం. ఇక్కడ రిఫార్మ్స్ కూడా పెట్టుకున్నాం. అది ముందుకు పోయినప్పుడు ఫలితాలు కూడా మంచి ఫలితాలు రాగలిగాయి. మీరు విభజన జరిగిన రోజునైతే నేను కూడా చాలా డిబేట్ చేశాం, చాలామంది డిబేట్ చేశారు. 22.5 మిలియన్లు యూనిట్లు కరెంటు కొరత, రాయలసీమలో కరువు, ఆంధ్రాలో తుఫాన్లు. 3 నెలల్లోనే గవర్నమెంట్ ఏర్పడిన 3 నెలల్లో హుద్హుద్ సైక్లోన్ వచ్చింది. రాయలసీమ 20 ఏళ్లలో అనంతపూర్లో 17 ఏళ్ళు కరువు. అక్కడి నుంచి ప్రారంభించాం. అస్తవ్యస్తమైన పరిపాలన విధానం, ఎక్కడికక్కడ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా జలయజ్ఞం ధనయజ్ఞం కోసం చేసి ఇష్టం వచ్చే పనులు చేసుకుని మిగిలిన పనులు నిలిపేయడం, ఎక్కడ దానికి ఒక పద్ధతి లేకుండా చేయడం, ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయలేని పరిస్థితి రావడం, దానికి నీళ్లు కూడా లేకుండా ఉండే పరిస్థితి రావడం, నీటి కోసరం ప్రాంతాల మధ్య జిల్లాల మధ్య గొడవలు చేసుకోవడం, శ్రీశైలంలో కొంతమంది వెళ్ళి ఇక్కడి నుంచి నీళ్లు పోవడానికి వీల్లేదు, మాకు పూర్తిగా ఉండే వరకు తప్ప అని వాళ్ళు అడగడం, ఇక్కడికి వస్తే మాకు నీళ్ళు ఇవ్వకపోతే ఎట్లా, మాది ఫస్ట్ రైట్, మాకు నీళ్ళు ఇవ్వకుండా ఏంటి, మేమేమైపోతాం, ఇప్పటికే చాలాసార్లు రాలేదని వీళ్ళు. ఇంకొక పక్కన కట్టిన ప్రాజెక్టులు కూడా లీకేజెస్, అవుకు రిజర్వాయర్ కానీ ఇంకా చాలా ప్రాజెక్ట్స్ సుమారుగా మీరు చూస్తే లీకేజెస్. ఇంకొక పక్క చాలా విషయాల్లో కోర్టులో పెండింగ్లు. ఒక పోలవరం రైట్ మెయిన్ కెనాల్ 8 సంవత్సరాలుగా కోర్టులో పెండింగ్ ఉంటే కోర్టులో వెకేట్ చేపించి అదే సమయంలో వాళ్ళు వెకేట్ చేపితే గట్టిగా కూడా పొలిటికల్ కూడా చెప్పి కన్విన్స్ చేసి వాళ్ళకు కూడా మంచి ప్యాకేజ్ ఇచ్చి అన్ని విధాల ప్రయత్నం చేసి అవన్నీ చేసుకుంటూ రావడం. ఒక విధంగా చెప్పాలంటే పీట ముడులు ఎన్ని వేయాలో అన్నీ వేసి పెట్టారు. అవన్నీ ఒకటి ఒకటి ఇది చేసుకుంటూ ఒక నిర్దిష్టమైన టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకొని చేశాం. ఉదాహరణ మీరు చూస్తే ఫస్ట్ డే నాకు ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేయాలనో ఆ ఇబ్బందుల్లో రైతులకు రుణమాఫీ చేయాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒప్పుకోలేదు. మేము చెయ్యం, మీకు చేస్తే అందరూ చేయాల్సి వస్తుంది, మేము సహకరించమన్నారు. కడాన నాకు రైతులకు ఇచ్చిన రుణమాఫీకి కొంత డబ్బులు ఖర్చు పెట్టారు కాబట్టి మీకు ఇవ్వవలసిన డెఫిసిట్ ఫైనాన్స్ కూడా కట్ చేస్తుందని ఇవ్వలేదు. వాళ్ళ కంప్లైంట్ ఏంటి ఇప్పుడు మెయిన్గా, మీరు డెఫిసిట్ ఫైనాన్స్ తీసుకున్నారు అన్నారు, కానీ మీరు ఇచ్చిన డబ్బులు చూస్తే, లెక్కలు చూస్తే పెన్షన్లకు డబ్బులు ఇచ్చారు, 5-6 వేల కోట్ల రూపాయలు రుణమాఫీకి పెట్టారు, మాకేం సంబంధం అని. కానీ అక్కడ మనకేమైంది, వచ్చిన డబ్బుల్లోనే అడ్జస్ట్ చేసాం. మనకొచ్చే ఆదాయంలో ఎలక్టెడ్ గవర్నమెంట్గా మనం ఇచ్చిన ప్రామిసులకు అనుగుణంగా అడ్జస్ట్ చేసాం. లోటు 16,000 కోట్లే, దాంట్లో మార్పు లేదు. కానీ కావాలని దాన్ని ఒక ఎక్స్క్యూజ్గా తీసుకుని మనకి ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు. ఆర్బీఐ నిరాకరించారు, బ్యాంక్స్ సహకరించలేదు. ఆ పరిస్థితిలో వినూత్నంగా ఫస్ట్ ప్రోగ్రామ్ మీరు చూస్తే నేను ఇచ్చింది 10% వడ్డీతో 50,000 రూపాయలు వన్ టైం సెటిల్మెంట్ ఇచ్చి 1.5 lakh వరకు సీలింగ్ పెట్టి దేశ
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.